హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
గంటల నాదం శంకుల నాదం కన్న తల్లి శవందు పెట్టింది.
ఆ
మరి ఎవరో దేవతంగాలు అచ్చైన గాని వృక్షాలు కోరుతున్నాడు.
ఆ
అగో అందుకే అంటారు ఆడవాళ్ళకైనా గాని పుణ్యం కొద్ది పురుషుడు అంటారు, దానం కొద్ది పిల్లలు అంటారు. అదృష్టం మంచిగుంటేనే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారట. నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసిన్నో ఈ జన్మ లోపల కొడుకుల బిడ్డల సంతాన ఫలము లేక బాధపడుతున్నా. అగో దానం చెదని పదార్థం అంటారు, ధర్మం చెదని పదార్థం అంటారు.
ఆ
పాత్ర వెరిగి దానం వెయ్యాలి, మరి గోత్ర వెరిగి పిల్లలు తెచ్చుకోవాలి, క్షేత్రం వెరిగి ఇత్తనం పెట్టాలంటారు.
ఆ
అగో దాన ధర్మాలు చేస్తే కొడుకుల బిడ్డల సంతాన ఫలమైతుందని మానడు చోడు వరాలు ముత్యాలు పట్టుకొని సంగమయ్య వేడికాట ఓ దేవుడా,
సంగమయ్య వేడికాడ ఓ దేవుడా,
సంగమయ్య వేడికాట ఓ దేవుడా,
సంగమయ్య వేడికాడ ఓ దేవుడా,
తల్లి వచ్చినారా
కన్న తల్లి వచ్చినారా రామ రామ.
అయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నదో ఏ రాజ్యం ఉన్నదో, మారికొన్న పూలు మంగళాములు ఎక్కడున్నాయి, తీరుకున్న పూలు చిప్ప పూలు ఎక్కడున్నది తండ్రి?
ఆ
నా తాతోల ఉన్నావు తందోల ఉన్నావు, మీద ఎండ కొడుతున్నది, కింద తన్ని కాలుతున్నది, దామరసొంటి పాదాలు తండ్రి మీద పెడితే పొక్కులు పొక్కులు మారి పొక్కులు వస్తున్నాయి తండ్రి.
ఆ
నీడ కత్తిని రావయ్యా, ఆకలైతే అన్నం తినిపోవయ్యా, దూపలైతే నీళ్లు తాగిపోవయ్యా తండ్రి. నా చేతి ముత్యాలు ఓ నాయనా,
నా చేతి ముచ్చములే ఓ నాయనా,
నువ్వల్ల వచ్చలేవా ఓ నాయనా.
నువ్వల్ల వట్టలేవా ఓ నాయనా.
గానాడు కన్న తల్లి ధర్మవాది జంగమయ్య వేడి వచ్చింది. అయ్యా జంగమయ్య నా చేతి భిక్ష పట్టు వాడు కన్న తల్లి ఏనాడు వరకలో
ఆ
లోకాల శంకరుడి జాలుగుండ జల్లవన్నది గుండెలకు పెలవని నల్లగుండవలి నాలుగు బాగా రాయే.
ఆ
బిడ్డరావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాల కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యా
బిడ్డరావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాల కన్న బిడ్డ నా బిడ్డ,
నీ పార్వతి గుడిలో నా బిడ్డ,
నీ పాడోడా గుడిలోన నా బిడ్డ,
పడి పడి పూజాలు బిడ్డ నా బిడ్డ,
నీ వడిపడి పూజాలు బిడ్డ నా బిడ్డ.
పాడుపడ్డ గుళ్ళల్లో పడి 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 పూజలు సేవలు చేస్తున్నావు. అత్త ఇంట్లో వచ్చినవా మామ ఇంట్లో వచ్చినవా, చదువుకున్న భర్త భర్త వచ్చి బాధపడుతున్నావు నా బిడ్డ.
ఆ
నువ్వు నాతో చెప్పరాదే నా బిడ్డ.
నువ్వు నాతోని చెప్పరాదే నా బిడ్డ.
అయ్యా సంగమయ్యా, నా యొక్క రాజ్యం నా యొక్క దేశమైన ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవిడ కలిగి ఉన్నది.
ఆ
నందికొట్ట పట్టణాన్ని పరిపాలన చేసేవాడు నా భర్త నంది ధర్మరాజు.
నా పేరు ధర్మావతి. ఎక్కి చూడ ఎండి మేడలున్నాయి, దిగుతుడ బంగారు మేడలున్నాయి, లాలి మేడలు లక్క మేడలున్నాయ్యా. బాబగారి కడుపులో నా జంగమయ్యో,
నా బాబగారి కడుపులో నా సంగమయ్యో,
కోటి కొక్క కొడుకు లేడు నాయ్యా,
ఈ కోడి పక్క కొడుకులేడే ఓ నాయనా,
లచ్చకొక్క బిడ్డ లేదు జంగమయ్యో,
నాకు లచ్చ ఒక్క బిడ్డ లేదే సంగమయ్యో,
సంతాన భారమయ్యా ఓరాయ్యా.
నాకు సంతాన భారమయ్యా ఓ నాయనా.
అమ్మా అని పిలుచడానికి ఆడి పిల్ల లేదు, బాబా అని పిలుచడానికి మగ పిల్లగాడ లేకపాయే.
అయ్యో బిడ్డ,
కొడుకుల గురించి బిడ్డల గురించి గుళ్ళల్ల పూయలు కడితే పూయ భంగం చేసినవు, నాకు సంతాన భారమయ్యా సంగమయ్యో,
నాకు సంతాన భారమయ్యా సంగమయ్యో,
నా కళ్ళ ఓడి కట్టు ఓరాయిరా.
నువ్వు నాకల్ల వాడి కట్టే ఓ నాయనా.
సంతాన ఫలమిత్తనేమో బతుకుతా, లేకపోతే నీ పాదాల దగ్గర చచ్చిపోతానయ్యా దేవతంగమయ్యా, చచ్చిపోతానయ్యా.
ఆ
అగో సత్త సత్త అంటున్నవే బిడ్డో బిడ్డ, సత్త సత్త నాన్న పనులు ఏమంటే పోరగాళ్ళు అయితే రాలే నా కన్న బిడ్డ.
హాయ్ రామ.
నా బిడ్డ సత్తనాడు సత్తనాడు పలుకుతున్నావు నా బిడ్డ, సావే అన్నిటికీ పరిష్కారం కాదు.
ఆ
ఆగో పండు వండినాడు ఆకు రాలక మానది, తొడ మురిగినాడు పండు రాలక మానది.
ఆ
పదిహేను రోజులు పుణ్యము, పదిహేను రోజులు అమావాస్య.
ఆ
ఆగో కట్టం వచ్చినాడు మానవుడు ఎడవరాదు, సుఖం వచ్చినాడు నవ్వరాదు.
ఆ
కలిమి లేమి రెండు కావడి కుండలు అంటారు బిడ్డ. ఆగో గింతంత బాధ వచ్చిందో లేదో అని చచ్చిపోతాను చచ్చిపోతా చచ్చిపోతానని పలుకుతారు మానవులు. అలనాటి రోజు లోపల ఎందరో దేవాల దేవతలు ఎన్నో కష్టాలు పడ్డరు, ఎన్నో బాధలు పడ్డరు.
ఎవరయ్యా?
అలనాటి రోజు లోపల దేవాల దేవతలనంగా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజగృహమును ఏలలేదా? నలచక్ర మహారాజు నాటి నడవిల విడిచి ఏడ్చి నడువుల నెల్ల ఎడవలేదా? ధన హరిచంద్రుడు తనను తాను నమ్మి పంచముని ఇంటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలం ఎప్పుడు ఒకరీదు గడవబోదు.
ఎవరి రాత ఫలితము ఎట్టు గలదో కాలం ఎప్పుడు ఒకరీతు గడవబోదు. వినుడు మాయప్ప సీతప్ప వీతుడప్ప కవి కలమప్ప కవి కుప్ప కనకమప్ప. నా బిడ్డల నాటి రోజు లోపల శ్రీరామచంద్రుడు అంతటి వాడే తన్ను బాట కాదనక కన్న తల్లి కైకని ఏమనక పద్నాలుగు సంవత్సరాలు వరణవాసమే లేదా నా బిడ్డ.
అవునయ్యా.
మరి అంతదండి శ్రీరామచంద్రుని కంటే గొప్పదాని వారే అమ్మవారు సీతాదేవి అనంగా దశకర్ణుడు రావణ బ్రహ్మశిర లోపల పదిహేను ఎన్నో బాధలు పడ్డది, ఎన్నో కష్టాలు పడ్డది.
కాదు
అన్ని బాధలు ఓర్చుకున్న అమ్మవారు సీతాదేవి కంటే గొప్పదాని వారే
కాదు తండ్రి.
మరి ఎలనాటి రోజు లోపల నాకు లకుని గట్టుని ఏలేటి వాడు మాయల పకీరి ఏడు రోజుల బాలంత బాణాగం తీసుకుపోయి కర్ర కుక్కడు చేసి గట్లు ఎన్నో బాధలు పెట్టిండు, ఎన్నో కష్టాలు పెట్టిండు. ఆగో అన్ని బాధలు ఓర్చుకున్న బాలంత బాణాగమ్మ కంటే గొప్పదాని వారే
కాదు తండ్రి.
మరి లగ్గమైన తెల్లారి భర్త ప్రాణం పోతుందా అని తెలిసి అదే భర్తను లగ్గవాని భర్తతోటి శరీరం మార్గం వెళ్ళిపోయిన కాడ యమధర్మరాజు వచ్చి భర్త ప్రాణం కొనిపోవంగా యమధర్మరాజుతోటి ఎన్నో బాధలు వాడి ఎన్నో కష్టాలు వాడి పతి ప్రాణాన్ని దక్కించుకున్నా సతీ సావిత్రి కంటే గొప్పదాని వాడే. ఓ బిడ్డ నీవో
కాదు తండ్రి.
నా బిడ్డ నా కన్ను బిడ్డ నా బిడ్డ యా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ బిడ్డ సవన్న మాట బిడ్డ నా బిడ్డ
అయ్యో చావున్న మాట వింటా నా బిడ్డ,
నీ నోటికి ఎప్పుడు వచ్చినాదో నా బిడ్డ
నీ నోటి ఎప్పుడు వచ్చినాదో నా బిడ్డ,
నీకు పది మంది కొడుకులమ్మా నా బిడ్డ
నీకు పది మంది కొడుకులమ్మా నా బిడ్డ,
బిడ్డ నీ కన్నలేరు కాదే నా బిడ్డ
అయ్యా నీ కన్ను లేరు కాదే నా బిడ్డ,
నీకు పది మంది కొడుకులమ్మా నా బిడ్డ
నీకు పది మంది కొడుకులమ్మా నా బిడ్డ,
బిడ్డ నీ కన్నలేరు కాదే నా బిడ్డ
అయ్యో నీ కన్ను లేరు కాదే నా బిడ్డ,
నా బిడ్డ ధర్మవాతి నీ గర్భవాత మంది పది మంది కొడుకులు పుట్టేది లేదు బిడ్డో, పది మంది బిడ్డలు పుట్టేది లేదు. నీ గర్భవాత మంది ఇద్దరు కొడుకులు పుడతారు కానీ బిడ్డ వాళ్ళు వాళ్ళు పుట్టినాక ఏడేళ్ల వయసు లోపల మీకు సీతమ్మ బాధలే అన్న బిడ్డ,
నీకు సీతమ్మ బాధలమ్మా నా బిడ్డ,
ఇక సిరిదేవి కష్టాలు కాదే నా బిడ్డ,
అయ్యో సిరిదేవి కష్టాలు కాదే నా బిడ్డ,
ఇక ఎల్లమ్మ ఏ బాధ నా బిడ్డ,
అయ్యో ఎల్లమ్మ ఎలా బాధ నా బిడ్డ,
నీకు బాధలే వస్తాయమ్మ నా బిడ్డ,
నీకు బాధలే వస్తాయమ్మా నా బిడ్డ,
ఇక మతమ్మ కన్న బిడ్డ నా బిడ్డ.
అయ్యో అత్తమ్మ కన్న బిడ్డ నా బిడ్డ,
సంతాన బలము కాకుండా ఎన్ని అడిగినా మీకింత బంగారం అడిగినా మీకింత రాజ్యాలు కావన్నా ఇంత దేశాలు ఇస్తా బిడ్డ నా మాట వీడరాదే నా బిడ్డ.
నువ్వు నా మాట వినరాదే నా వీడ.
అయ్యరావు సంగమయ్యా ఓ నాయనా.
అయ్యే రావదంగమయ్యా ఓ నాయనా.
పది మంది కొడుకులు పుట్టేది లేదు, పది మంది బిడ్డలు పుట్టేది లేదు. ఒక ఇద్దరు కొడుకులు పుడతారు కానీ కొడుకులు పుట్టినాక ఎన్నో బాధలు వస్తాయి అంటున్నావు తండ్రి. నాకు శ్రీదేవి బాధలు వచ్చినా పర్వాలేదు, సీతమ్మ కట్టాలు వచ్చినా పర్వాలేదు, రేణుక ఎల్లమ్మ ఎద బాధలు పట్ట పర్వాలేదయ్యా.
ఆ ఆ
కొట్టు కొట్టుదంటే సంగమయ్యా,
నన్ను కొట్టు కొట్టుదంటే సంగమయ్యా.
నేను కొట్టు నిందమయ్యలేనే ఓ నాయనా.
నేను కొట్టు నింద వయ్యలేనే అయ్యా,
సత్తే పొంద పాలు వత్తగాని సంగమయ్యా,
సత్యకొంత బాలు మొలకగాని సంగమయ్యా,
నింద పాలు వయ్యలేను ఓ నాయనా.
నేను నిన్న బాలు వయ్యలేనే ఓ నాయనా.
అడవి పుట్టినాడు నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలి, కొడుకులతోని ప్రేమ తీరాలి, బిడ్డలతోని ప్రేమ తీరాలి. ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదు, ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, చివరికి మా భార్య భర్తల ప్రాణాలైనా పర్వాలేదయ్యా.
ఆ ఆ
సంతాన బాలమయ్యా సంగమయ్యో,
సంతాన బాలమయ్యా సంగమయ్యా,
నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా.
నా కళ్ళ వాడిగంటే ఓ నాయనా.
అయ్యల బిడ్డారో నాదై బిడ్డారా,
అయ్యయ్య బిడ్డారో నాదై బిడ్డారో,
అయ్యయ్యల బిడ్డారో నాదై బిడ్డారా,
అయ్యయ్య బిడ్డారో నాదై బిడ్డారో,
సావన బిడ్డారో సంబరపడుతున్నవే,
సావల బిడ్డారో సంబరపడుతున్నవే,
వారి బతకడ బిడ్డారో బాధ పడుతున్నవే.
ఇయ్య బతికన బిడ్డారో బాధపడుతున్నవే.
నా బిడ్డ సావంటే సంబరపడుతున్నావు, బతకంటే బాధపడుతున్నావు కాబట్టి అందుకే అంటే బిడ్డ ఎవరు తోడుకున్న పొందుల వాళ్ళే పడతారు.
ఆ
నీ సౌలు కోరుకున్నప్పుడు నేనెందుకు కాదనాలే?
ఆ
అగో తప్పకుండా నీ గర్భవాసం అందు ఇద్దరు కొడుకులు ఉంటారు బిడ్డ, నీవు సందర్భంలో ఓడి కడుతున్నాను బిడ్డ.
ఆ
కాకోల కళ్ళు ఉయ్యానా బిడ్డ,
నువ్వు కాకోల కళ్ళు ఉయ్యనా వీడా,
నువ్వు బిడ్డోలను తెరవేనా బిడ్డ,
నువ్వు బిడ్డోలను వరదవే నా వీడా,
రెండు చేతులు జోడియ్యరాదేనా బిడ్డ,
రెండు చేతులు జోడియరాదే నా వీడా,
రెండు కాళ్ళు దగ్గర పెట్టేనా బిడ్డ.
రెండు కాళ్ళు దగ్గర పెట్టే నా వీడా.
అని తండ్రి వాడు తంగవయ్యా పిరిగడి పండ వెళ్ళిండు. పిరిగడి ఆ బాగా వచ్చి
ఏ
మహారాజా వారి తండ్రి వాడు రాజంగమయ్యారా.
చాల్వాయి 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 చాల్వాయి.
గద్దల ఎర్రనగుడ్డ ఎత్తల గోప బియ్యావంటి పల్లెల కూడా పిండి వాళ్ళ మరణ కన్నా కొడుకుల సందర్భాల చేతుల బట్టి అమ్మవారు అంగిరవందూరా,
అమ్మవారు ఇరవందూరా,
వారి అమ్మవారు అంగిరవందూరా, వారి సందర్భ బలమురా ఓడే కట్టేనా నా బిడ్డ
అమ్మవారు ఇరవందూరా, సందర్భాలు రావోడగంటేనా
అరే పేరు అరే ఎవరు పిడత రెండు కాళ్ళు గుంజితే ఈ శిశువులు పట్ట మూతి పనులు.
ఓ అయ్యా, ఆగయ్యా, ఇలా వండయ్యా.
మూడైదాకా వాళ్ళు పైసలు ఇస్తారు.
అరే కాలు ఇడిచిపెట్టే అడ్డం పడతా.
అయ్యా ఇడిచి పెడతా నిన్ను నమ్మరాదు మీ సంఘం వల్లను.
అదే
పెడితే పెళ్లి కోరుతారు, లేకపోతే సాగు కోరుతారు. నువ్వు మా దొరసానికి ఏమో ఇచ్చిపోతాను. ఆగు,
మీకు దొరసానికి నేనే ఇచ్చిన.
ఏమో ఇచ్చిపోతున్నావు కదా.
కొడుకుల సంతాన బలం కావాలంటే ఇచ్చిన.
ఆ నాకు కూడా ఒక కోరిక ఉన్నది, కోరుకుంటే తప్పకుండా ఇస్తావా?
నీకేం కోరుకున్నది? నీకేం కోరుకున్నది అంటన్నా?
అయ్యో నాకు కూడా ఒక్కటే కోరిక ఉన్నది.
నీకు కూడా ఒక్కటే కోరికనా?
ఆ
నేను కూడా ఎక్కువ తక్కువ ఇచ్చిన నాకు కూడా సరదా నీకు.
ఆ మరి ఒక్కటే ఒక్కటే
ఒక్కటే అయితే కానీ కోరుకునే విధానం బట్టి కోరుకో.
అయ్యో మంచిగానే కోరుకుంటా కోరుకుంటానా పరిచేతిలో పరిచేయి
కోరుకో, ఏం కావాలి కోరుకో. ఇస్తారా? ఏనంటావా?
ఎయ్యి.
వారి చేతుల చేయి ఎప్పుడు ఎత్తారా?
ఓ పెళ్ళి అయినప్పుడు పెళ్ళి అనుకున్న మొగడికి చేపిస్తారు.
పట్టు ఎంత పట్టు
అబ్బో
వేసుకో
అయితే అద్దు మరి.
పెళ్ళి పెళ్ళి అనుకున్న నాలుగు.
మరి చేతులు చేయాలి ఎట్లా నువ్వు?
అయ్యో నమ్మి నమ్మి అయ్యమంటున్నా.
నమ్మేస్తాను మరి.
ఆ
కోరుకో కోరుకో కోరుకో.
అయ్యా కోరుకుంటున్నా కోరుకుంటున్నా.
కోరుకో.
మరి కోరుకున్నాక ఇయ్యానద్దు,
ఏ మాట తప్పేది లేదు.
మాట తప్పేది కదా.
ఆవు
అయితే నాకు ఒక్కటే కానుక లోపల అరవై డజన్ మంది పిల్లలు కావాలి.
ఆ పంది వాకుస్తావే సువర్.
ఒక్కటే కాలుపు లోపల అరడజన మంది.
ఆవు
అయినా నీ కడే ఈడున్నది కానీ ఏ మాట్లాడతావు
ఒక్కసారి
ఊకుగా లేదు ఇక, ఒకటేసారి.
మరి జాగ్రత్త జాగ్రత్త బిడ్డ.
ఒక్కటిసారి అనాలి.
ఆ
సరే, అరడజన మందిని కోరుకున్నావు.
ఆవు
మరి అరడజన మంది లోపల నీకు కొడుకులు ఎంత మంది కావాలన్నా బిడ్డలు ఎంత మంది కావాలా?
మనం మంచిగా అడుగుతామయ్యా.
నేను అడుగునే మంచిగా అడుగుతా.
అయ్యా అయితే కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటే నాకు ఐదుగురు కొడుకులు ఒక్క బిడ్డ కావాలి.
ఐదుగురు కొడుకులు కావాలి, ఒక్క బిడ్డ కావాలి.
ఆ
మరి ఐదుగురు కొడుకులు ఎందుకు కావాలి, ఒక్క బిడ్డ ఎందుకు కావాలి?
ఆ ఐదుగురు కొడుకులు ఒక్క బిడ్డ ఎందుకు కావాలంటే రేపు రేపటికల్లా నేను తొంభై ఏళ్ళ పెద్ద మనిషిని అయ్యి నేను చచ్చిపోతే నా నలుగురు కొడుకులు ఉంటేనేమో నాలుగు దిక్కులు ఎత్తుకుంటారు, ఒక్క కొడుకు ఉంటేనేమో ముందు తగ్గి పడతాడు. ఇక నా ఒక్క బిడ్డ ఉందో అనుకో, రెండు వేల పింఛను వదిలకు అప్పు చెప్పిపోయినవే నువ్వు బంగారం అంతా ఏ అన్నలకు అప్పు చెప్పిపోతానమ్మా చెప్పకుండా ఓటివే.
దిక్పాలమ్మండ బొంత బోరవస్తుంటే అవే వంగ బొంత పెక్కేసినట్టు అదే ఏడుసుడు నీ ఏడుసుడు.
అక్క ఇప్పుడు ఎవరన్నా అవ్వ చచ్చిపోయిందని ఏడిసే బిడ్డలు ఉన్నారా?
ఎలా
లేరు.
బంగారం ఎటు పైసలు ఎటు పోయినాయి, అవ్వ మీది కడాల వాళ్ళకి ఇచ్చింది, గొట్టాల వాళ్ళకి ఇచ్చింది, ఆ ఆ నకిలేస వాళ్ళకి ఇచ్చిందని ఏడిసే బిడ్డలు చూసినా కానీ అవ్వ చచ్చిపోయిందని ఏడిసే బిడ్డలు ఎవరన్నా ఉంటే చెప్పాను.
నీ అసలు అయితే ఏడుస్తారే, లేకపోతే
ఇలా కూర్చున్న ఎవరన్నా నేర్పి చెప్పాను.
అంతే బిడ్డ.
అయ్యా ఏ మరి ఇచ్చిపో చెప్పనా?
లే ఇద్దరు కళ్ళు మూసుకో బిడ్డ, ఎత్తా కళ్ళు మూసుకో.
ఏంది కన్ను మూసుకున్నాక నన్ను ఏమన్నా చేస్తే?
ఓ నువ్వు ఆల్ ఇండియా అంత కష్టమని నిన్ను చేసిపోతా. నన్ను చూస్తే తొంభై ఏళ్ళ ముసలు నేనేం చేస్తాను నిన్ను?
ఆ ముసలి అసలే నమ్మరాదు.
ఎందుకు
ముదిరిన చింతకు పులుపు ఎక్కువ, ముసలికి పీకాపు ఎక్కువ, అస్సలే నమ్మలేదు.
నీకు ఎట్టెరకనే
పోరు తప్పదాట ఇక ఏ ఏ దొరికిపోతుంది దోసిట్లు ఎత్తే అది ఏంటిది ఒలికిపోతుంది.
ఇగో ఇల్లయి ఒడి కొంగు లోపలి
పొంగులెత్తే కొంటె ఫలం అవుతుంది, చిట్టిపోతుంది.
సింగుళ్ళ ఇక మరి ఏడెత్తావు?
ఇచ్చే పాడక ఎక్కడైనా ఇస్తారు, ఇవన్నీ ఉంటాయిరా
ఇచ్చేటవాడు ఇచ్చేది ఏముండక
అమ్మా.
తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది.
తెలియద్దు.
మరి ఏడెత్తావు?
కళ్ళు మూసుకో.
ఇలా కళ్ళు మూసుకో.
అబ్బో కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకుంటే నువ్వు ఏమైనా చేస్తావు?
ఓ బిడ్డ ఎక్కడ కూడా చెట్టు అమ్ముతున్నా చెడాల చెంప చెంప కొట్టి మత మతాన మాయమాయి అగో ఎండి కొండల్లో పుట్టిండు ఆ పరమశివుడు. చప్పట్లు ఎవరు కొడతారు ఇప్పుడు?
గానాడు కన్న తల్లి పరమోడి కట్టుకొని ఏడేడు మేడలకు పోతనని అగో ఏడేడు మేడల్ల కత్తున్నది కన్న తల్లినేమో. ఏడేడు మేడళ్ళకు రావంగానే ఏడుగురు దాసళ్ళు కళ్ళతోని చూసిండు. అగో కన్న తల్లి లోగిళ్ళు నింపుకున్న ఓలే భర్త వేడికి వచ్చింది. ఓనాల ప్రాణేశ్వర లేక లేక మనకు ఒక్కగాను ఒక్క కొడుకు పుడతాడు, ఇద్దరు కొడుకులు పుడతానన్న ఓలే భార్య భర్తలు సంబరపడ్డరు, సంతోషపడ్డరు. ఓ బావ చిన్ననాన్న, నువ్వు కోరుకున్నట్టు నీకు కొడుకులు పుడుతున్నారు, సంబరంగా ఉండు అని కచేరి వేడికెళ్ళిపాయే. అగో ఏడుగురు దాసుల్ని ఎంబడి పెట్టుకొని ఉండంగా అగో కన్న తల్లికైనా గాని పాపం ఉన్నదాగబోదు, ఫలం ఉన్నదాగబోదు, కక్కచ్చినాగబోదు, కళ్యాణం వచ్చినాగబోదు. ఆనాడు వారికి పుణ్యాన తొమ్మిది గడిలు, ఈనాడు వారికి పాపాన పది నెలలు మోస్తున్నారు. ఆడివల్లి నవసంతులు ఎట్లా పడుతున్నాయి? ఎట్లా పడుతున్నాయి? పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ జువియా పువ్వుల్లా నిమ్మ జువియా.
అమ్మవారికైనా కానీ తొమ్మిది గడియలు ఏనాడు దగ్గరికి వస్తుందో అమ్మమ్మ నువ్వు తాళలేరు, అమ్మ ఓయమ్మ నువ్వు తాళలేనమ్మా, అమ్మమ్మ నువ్వు తాళలేరు.
అమ్మా ఓయమ్మ నిన్ను దాలలేనమ్మా, అమ్మమ్మ నిన్ను దాలలేను.
అమ్మా తులావారం చూడాలమ్మా, నాకు తులాల దాడి అమ్మా, తులావారం చూడాలమ్మా.
అయ్యో దూరాల దాని వారోయమ్మా, దూరవరము చూడమ్మా.
అమ్మా ఎంత రంగుల పీనే అమ్మా ఓ దాసి ఎవరా రాజన్నకు కోరలు మల్లన్నకు మొక్కే
ఓ ఎవలాడ రాజన్న, కొమరెల్లి మల్లన్న, కొండగట్టు అంజన్న తల్లి పిల్ల సల్లగా బయట పడితే మా తాళం కొట్టి టైంలో మడవలు తీసుకొచ్చి నీకు దారుణ ఎంటుకత్త బాధ్యత.
అయ్యో రాముల నేనే వినేను, శివ దేవుడా నేనెందును, రాముల నేనే వినేను.
ఎంత రంగుల పీనే అమ్మా ఓ దాసి సమ్మవ సారలకు మొక్కే.
ఓ సమ్మవ తల్లి పిల్ల సల్లగా బయట పడితే మా డప్పు కొట్టి టైంలో శల్యం తీసుకొచ్చి గజ్జలా వదిలేసి ఎగిరిస్తా బాధ్యత.
అయ్యో రాముల నేనే వినేను, శివ దేవుడా నేనెందును,
నాకు అయ్యింది.
రాముల నేనే
వాడు ఇంత చేసిన పురుషుడమ్మా, వాడు ఇప్పుడేటు ఆయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడమ్మా.
వాడు ఇప్పుడేటు వాయనే కొమ్మ ఇంత ఎదిన పురుషుడమ్మా.
ఒక్కొక్క కూతు ఒక్క జలనే కొమ్మ,
ఒక్కొక్క కూతురు ఒర్వజలనే కొమ్మ,
ఒక్కొక్క కూతు ఒక్క జలనే కొమ్మ.
ఒక్కొక్క కూతురు ఒర్వజలనే కొమ్మ.
రేణుక ఎల్లమ్మ రావే, నాకు బిడ్డ పుడితే పేరు పెడతా, రేణుక ఎల్లమ్మ రావే.
నాకు బిడ్డ పేరు వెళదా రేణుకా ఎల్లమ్మ రావే.
రంగుల బిడ్డేవమ్మ,
అయ్యా రమదేవ చాల్వాయి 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 మద్దలు బిడ్డ రామ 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 రామ.
ఏ పూజలు పట్టే
చాల్వాయి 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 చాల్వాయి.
ఆగో ఒకటే కానుపు లోపల ఆగో కన్న తల్లి ఏనాడు ధర్మపాతి ఆగో ఇద్దరు కొడుకులకు జన్మ ఇచ్చింది. వారా పక్క వంటే ఉన్నారు దాసు బిడ్డల ధర్మకర్తలు ఏడుగురు దాసళ్ళు కన్నతోడు చూసిండ్రు. పిల్లగంటూ ఎంత ముద్దు ఉన్నారు, ఎంత లాయి ఉన్నారు, పొడిసేటి పొద్దు లెక్క మెలిగేడు దిగ లెక్క ఉన్నావు, ఎన్నెల పూసిన తంగడు అరవై ఆరు వచ్చు రేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, పంచపోవడం కన్నా మించు తేజంగా ఉన్నారు ఇద్దరు పిలగండ్లు. తల్లికి దానం పోసిండ్రు, తల్లికి తలకట్టు కట్టి ఏనాడు పిలగండ్లకు దానం పోస్తామని ఎర్రగుంట పోయి ఏడుగలు నీళ్లు తీసుకువచ్చి, పచ్చగుంట పోయి పదిహేడు నీళ్లు తీసుకువచ్చి, ఆగో నీళ్లు సన్నిళ్ళు ఏకం చేసి ఆగో చాలారి పండగాల నీలాంటి రేవు కాడ కన్న కొడుకులకు దానాలు ఎట్లా వస్తున్నారయ్యా ఓ పెద్దలారా, ఎట్లా వస్తున్నారు? జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమా చాలారి బండలోన
ఇప్పుడే కూర్చున్న పెడతా
తిరిగి నేల నూనె
తిరిగి
మరిగి నేల నూనె మరిగి నేల నూనె మాటలైన వదనా మరిగి నేల నూనె.
మరిగిన
ఓ అక్క పొలగాని గంతగనం రెక్కలు ఇస్తాను, పొలగాని రెక్కలు ఉంటే దెబ్బకు రెక్కలు ఇరుగుతాయి అక్క. చెవుల్లా ముక్కులల్లా చెవుల్లా ముక్కులల్లా నూనెయ్యా వచ్చనా చెవుల్లా ముక్కులల్లా బతుకుతాడే పొలగాడు. కళ్ళన్నారాయవట్టే కళ్ళన్నారాయవట్టే చేతులన్నా తీరమా కళ్ళన్నారాయవట్టే నడివేటి దానములు నడివేటి దానములు దానములే ఓసమా నడివేటి దానములు.
దానములే భోజన తడివేటి దానములు
పుట్టిన పిల్లగాళ్ళకు ఇద్దరికి తరిపెడి దానం పోసింది. ఎవ్వంత పిల్లలకి కూతలు పెట్టంగా అల్లల్లో అల్లా నేరల్లో నేరల్లో ఆడికల్లు అల్లల్లో అల్లా నేరల్లో అడికల్లు అమ్మ కోయిల్లో కొమ్మ నేరల్లో వాళ్ళు దొరసరి వరి కదా అల్లల్లో అల్లా నేరల్లో
మలేరో చినరా కోయిలా కుమానేలో.
దొరసారి వేరు కదా అల్లల్లో అల్లా నేరల్లో వాళ్ళు ఏడు వచ్చినారో కోయిల్లో కొమ్మ నేరల్లో.
అవ్వా దొరసాని, ఇగో నీ పిల్లగాళ్ళు ఇస్తారు కెవ్వు అంటే కెవ్వు దూతలు పెడతారు.
ఆ
మా అక్కలు కొన్ని సాని.
కాదే పాలు ఇయ్యాలంటే నాకు సిగ్గైతా. నువ్వు కొన్న నిత్తేంది, నువ్వు నువ్వు కొన్న నిత్తేంది,
ఏంది నీకు ఆ దొరసాని అవ్వా, ఇక నాకు పాలు లేవు కానీ మా అక్క అయితే నలుగురితో వేయింది మంచిగా ఇస్తుంది అది.
నువ్వు కొన్న నిత్తేందే పాలు.
నా సంగతి నీకెందుకు రాజా?
అయ్యో నువ్వు నలుగురితో పోలేదా అని.
నేనా ఏమన్నావు? నలుగురితో.
అయ్యో నీకు మా నలుగురితో అంటే నీకు ఇచ్చేస్తాను
ఇక నేను నలుగురితో పోయో కట్టపడి నాలుగు నాలుగు సంపాదించుకున్నా. ఇక నువ్వు సుక్కోల తయారా ఇంట్లోంటే రాత్రి చెప్పులు చూసి మరిపోయాయి.
అమ్మా
కాదు, అది కట్ట సంపాదించుకున్నా. నాకు నాకు ఎట్లా వస్తుందా
అక్క, నీకు నలుగురితో పోవాలంటే ఇచ్చేస్తాం అనిపిస్తుందా?
మరి కాదా?
నువ్వు మొన్న పత్తి ఎరవలేదా, నాటు ఏవలేదా, మిరపతోట ఎరవలేదా, కంకిపూర్తి ఇవ్వలేదా, మరి గట్ల నలుగురితో పోలేదా?
ఎవరు పోయినా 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 అట్లయితే పది మంది తోటి పోయినా.
ఓ ఓ అట్లయితే యాభై మంది తోటి పోతుంది
మరి
అరే
అది.
ఆ.
గుత్తనట్లు పోరా
ఉత్తరాట నువ్వు మరి గో అంటావా బొమ్మ పెడతావా?
కొన్నన్ని పాలు ఇయ్య నువ్వు.
బాబా, బాగా చెప్పద్దా?
ఆ ఎందుకే
బాగా చెప్తా వాడు కరా పోదునా?
ఏం చేసిన నీ పాలు?
నేనా ఇగో ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర శర్మ హోటల్లో వచ్చిన
ఆ ఏ పార్టీ లీటర్లు ఇత్తన్నవే?
ఇరవై రెండు ఉన్నారా
నీ పాలు ఎవరు వింటుతారే?
ఓవా దాని పాలు లేదు, దానికి మిషన్ పెట్టుడే.
అంతేనా?
ఎప్పుడు చూసినా ఏం తింటావు?
ఏం తింటావు నువ్వు?
అందరు తిన్నట్టే తింటావు.
ఏంటిదే బర్రెవా గొడ్డువా?
పచ్చిగడ్డి పాలి పిండి.
ఇంకా తవుడు పోపు.
మరి ఏం తింటావు అని అట్లా అడుగుతున్నావు?
ఆగో ఏడుగురు దాసులైనా గాని కన్న కొడుకులు ఇద్దరు పుట్టంగానే కన్న తల్లి చేతి లోపల పెట్టిండు.
ఆ
ఆగో ఇద్దరి కొడుకుల ముఖం చూసింది, లేక లేక నాకు ఇద్దరు కొడుకులు పుట్టిండు, అల్లారు ముద్దుగా సాదుకుంటారా అని ఆ పిలగల్ల పట్టుకొని సాధంగా ఒక్క రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది ఇద్దరి పిల్లగల్లకు.
ఆ. ఆ.